Bro teaser మాత్రం క్రేజీగా ఉంది బ్రో, అసలు హైలైట్. అంటే బోయపాటి బాలయ్య బాబు గారు అంటే బాలయ్య బాబు గారికి ఆయన హిట్లు ఇస్తాడేమో, వేరే హీరోకి ఇవ్వడేమో అన్నట్టు చేస్తున్నారు బ్రో. ఏంది బ్రో ఆ మాస్ ఏంది, ఆ నరుకుడు ఏంది, ఆ కొట్టుడు ఏంది, ఆ దెబ్బలు ఏంది, ఆ డైలాగులు ఏంది అసలు? బాబా బాబా బా ఏమి డైలాగ్, ఏమి కొట్టుడు సామి, ఉతుకుతున్నాడు అనుకో. ఆ
లుక్స్ ఎట్లున్నాయి?
లుక్స్ మాస్ ఉన్నాయి బ్రో, బాలయ్య బాబు గారు లుక్స్ మంచిగా ఉన్నాయి. కానీ ఎందుకో గ్లిమ్సే పెద్దగా ఉంది, టీజరే చిన్నగా ఉంది అన్నట్టు కొంచెం అక్కడే డిఫరెన్స్ వచ్చింది. కాకపోతే ఓవరాల్ గా చూసేదే. ఆ
డైలాగ్స్ ఏమన్నా గుర్తున్నాయా?
డైలాగ్స్ ఉన్నదే ఒక డైలాగ్ బ్రో, ఏమైనా గుర్తుండే ఏముంది.
చెప్పు.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్ కి నవ్వుతానో ఏ సౌండ్ కి నరుకుతానో నాకే తెలియదు. ఆ తర్వాత ఏదో ఉంటుంది బ్రో, మర్చిపోయినా.
మరి ఈసారి ఎట్లుండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
నీ ఊహ కూడా అందదు అంతేనా?
సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
అదే ఊహకు అందదు అని చెప్పాడు కదా, ఊహకు అందదు బ్రో.
సినిమా కూడా ఊహకందా? నీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
మాస్ ఎక్స్పెక్టేషన్స్ బ్రో, అసలు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడ ఉన్నాయంటే ఆ స్తంభం మీద ఉన్నాయి సీదా.
స్తంభం మీద నాకు ఇష్టం.
ఏ ఆకాశంగా ఆ స్తంభం మీద ఉన్నాయి. ఇంకో నాలుగు రోజులు ఆగి ఇక జనాలందరిలో చూస్తే ఆ స్తంభం కాస్త ఆకాశానికి వెళ్ళిపోతాం అంతే.
అదే 1000 కోట్లు 1000 కోట్లు అని సినీ ఫీల్డ్ అలా కలవరెత్తున్నారు. మరి 1000 కోట్లు దాటిద్దంటావు ఈ సినిమా?
లక్ష లక్ష కోట్లు అని నేను చెప్పను బ్రో, 1,00,000 కోట్లు అని నేను చెప్పను.
సుమారుగా
ఏ సినిమా అయినా కానీ ఆ సినిమాకి తగ్గ మార్కును మాత్రం తీసుకొస్తుంది. అలాగే ఈ సినిమా కానీ ఆ సినిమాకి తగ్గ అర్హతని మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తుంది. పాన్ ఇండియాలో వస్తుంది కాబట్టి ఈ సినిమా నార్త్లో కూడా వస్తుంది. అలాగే ఇప్పుడు నార్త్ ఆడియన్స్ వాళ్ళకి కావాల్సింది అసలుకే నరుకుడు బాదుడు గుట్కాలు.
అంటే ఏ సినిమా వచ్చినా కానీ సోషల్ మీడియాలో 1000 కోట్లు 1000 కోట్లు అంటున్నారు. ఏ సినిమాకి కూడా 1000 కోట్లు రావటం లేదు, ఎందుకని?
అంటే ప్రతి సినిమా 1000 కోట్లు రావాలి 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 అని మనం కోరుకుంటే రాదు బ్రో. అప్పట్లో బాహుబలి ఎప్పుడు కూడా మనం 1000 కోట్లు అని చెప్పలేదు, కానీ అది వచ్చింది. పుష్ప కూడా మనం అలా చెప్పలేదు, వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత మనం ప్రతి సినిమాకి అట్లా చెప్పుకోవడం వల్ల రావట్లేదేమో, చెప్పుకోకుండా ఉందాం ఈసారైనా. బాలయ్య బాబు గారు ఇండస్ట్రీ హిట్ కొడతారేమో చూద్దాం. Okay, thank you.
అన్న, akhanda 2 teaser ఎట్లుందన్న?
అన్న రీసెంట్గా అసెంబ్లీలో ఒక చిన్న సన్నివేశం జరిగింది. మా బాలయ్య బాబు గారు సైకో అన్నాడు అని చెప్పేసి తెగ రాజకీయం చేశారన్న పెద్ద పెద్ద మేధావులు. ఆ మేధావులకి కొట్టే డైలాగ్ అన్న ఈ డైలాగు. ఆ డైలాగ్ ఏంటంటే ఉందన్న, బాబా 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 ఎప్పుడు వచ్చింది డిసెంబర్ 25 అనే ఫీలింగ్లో పడిపోయామన్న. నిన్న చూస్తే మా బాలయ్య బాబు స్టేటస్ లేనోళ్ళు లేరన్న వాట్సాప్లో. అంత డైలాగ్ అసలు, ఆ చూపు కానీ ఆ డైలాగ్ కానీ అబ్బా బాబా చించేశాడన్న. సౌండ్ ఏందన్న డైలాగు, సౌండ్ వినపడనంత మట్టికే, వినపడిందనుకో వేరే ఉంటది కథ అంతా. కాబట్టి సౌండ్ అనేది కంట్రోల్లో పెట్టుకో. ఊరికే బాలయ్య బాబు గురించి బయటకు వచ్చి మాట్లాడతాం కాదు, ఓకేనా? ఇది సైకో అంటాము, నువ్వు అసెంబ్లీలో చేయటము ఏదేదో చేయటం కాదు, ఒక లిమిట్ నీకు ఉండాలి. సౌండ్ వినపడదు, వినపడే అంత మట్టికే.
సో ఆ లుక్స్ అన్ని ఎట్లా అనిపించినాయి అన్న మీకు?
చాలా బాగుందన్న. బాలయ్య గారి లుక్స్ మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఒక సింహం మళ్ళీ మా ముందుకు రాబోతుంది అనే హ్యాపీనెస్లో ఉన్నామన్న.
అంటే ఈసారి 500 నుంచి 1000 కోట్లు అంటున్నారు akhanda 2.
అన్న ఒక్కటి చెప్పనన్న, బాలయ్య గారి cinema December 25, December year ending ప్రతి ఒక్కడు సినిమాకి వెళ్తాడు. ఒక్క సినిమా హాల్ కాదన్న, ప్రతి సినిమా హాల్లో అఖండ ఆడబోతుంది. దానికి పోటీ ఉన్న ఏ సినిమాలు రావు, ఉన్న సినిమాలు కూడా పక్కన పెడతారు. ఆ 5 days full హ్యాపీగా చూస్తారన్న ప్రతి ఒక్కడు.
మరి తమన్ గారి మ్యూజిక్ ఈసారి ఏ థియేటర్లో అయినా కూడా బాక్సులు పగిలిపోతాయి అంటున్నారు.
బాక్సులు పగిలిపోవడం కాదన్నా, మొన్నటిదాకా రప్ప రప్ప ఏదో రిప్పా రిప్పా ఏదేదో అన్నారు కదా, ఇప్పుడు చూడమను రప్ప రప్ప అనేది సౌండ్ అనేది ఇప్పుడు మోగబోతున్నాయి.
అఖండ టీజర్ చూసినా? akhanda 2 ఎట్లా అనిపించింది?
చూశాను బ్రో. సూపర్ అసలు. అసల మేనరిజం గాని, అసలు ఆ గ్లింప్స్ కంటే టీజరే, టీజర్ కొంచెం చిన్నగా అనిపించింది. ఆ గ్లింప్స్ ఎక్కువ లెంత్ ఉన్నట్టు అనిపించింది. దీన్ని కూడా కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుంటే బాగుండేది. మిగతాదంతా అసలు మాస్ అసలు. ఆ ఒక్క డైలాగే వచ్చింది. అయినా కూడా అసలు ఆ కాంబినేషన్ ఏందో బోయపాటి గారిది అండ్ మన బాలకృష్ణ గారిది ఆ కాంబినేషన్ ఏందో అసలు మామూలు మైండ్ బ్లోయింగ్ అసలు.
లుక్స్ ఎట్లా అనిపించినాయి బాలకృష్ణ గారు?
హైలైట్స్ అసలు. అసలు వాళ్ళిద్దరి కాంబినేషన్ ఇంకా పేరు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఇంకా హిట్ అనే లెక్క, ఇంకా ఫ్లాప్ అనేది లేను. ఇంకా వాళ్ళిద్దరు కలిసారంటే హిట్ సినిమా.
తమన్ గారి మ్యూజిక్ ఎట్లా ఉంది?
తమన్ గారు ఈ మధ్య కాలంలో బాగానే ఇస్తున్నారు ప్రతి సినిమాకి. గూస్ బంప్స్ బాగానే ఉంది బ్రో.
అంటే అంతకుముందు బాగాలేదా?
తమన్ గారు కూడా ఈ మధ్య సౌండ్ బాగానే ఇస్తున్నారు.
అంటే
నాకు ఎక్కువ బాగా దేవిశ్రీ ప్రసాద్ ఇష్టం.
ఓకే.
కానీ ఇతను కూడా అన్ని సినిమాలకి ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో ఇతనే ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్.
అంటే akhanda 2కి స్పీకర్లు కూడా పగిలిపోతాయి కొంచెం జాగ్రత్త అంటున్నారు, ఆ రేంజ్ లో ఉందా?
అంతే. బాలకృష్ణ అంటే ఆ సౌండ్కి ఇంక అంతే. ఆ సౌండ్కి మనకి ఆ గుండె జల్లు అనిపోయింది.
డైలాగ్ ఏమైనా గుర్తుందా?
డైలాగ్ చెప్పలేను కానీ ఆ డైలాగు అంత నాకు తెలిసి డైలాగ్ అంత పేలలేదు, కానీ కొత్తగా ఉంది డైలాగు.
అంటే ఈ మధ్య వరుసగా ఏ సినిమా ఏ టాపిక్ తీసుకున్నా కూడా ఆయన ఖచ్చితంగా 100 crores దాటిపోతుంది ఆయన గ్రాఫ్ అనేది. సో ఇప్పుడు ఈ akhanda 2 తోని 500 కోట్లు కూడా గ్రాస్ వస్తా అంటున్నారు అలా.
అవును, ఇది కొంచెం pan India movie, pan India టైప్లో రిలీజ్ అవుతుంది కాబట్టి పక్కాగా ఈ జనరేషన్లో ఈ ఇయర్కి వచ్చేసరికి ప్రతి సినిమా 500 కోట్లు దాటుతుంది. సో ఖచ్చితంగా బోయపాటి మూవీ కూడా 400 crores, 500 crores పక్కా వెళ్తుంది.
మరి తాండవం చూస్తాం అనుకోవచ్చా బాలకృష్ణ గారు?
తాండవం ఏంది అసలు మామూలుగా ఆ సోల తిప్పటం ఏందో కానీ అది ఒక్క సీన్ చాలు ఆ బోయపాటి గారికి బాలకృష్ణ గారికి.
సరే, ఒక మాటలో చెప్పండి, ఎట్లా ఉంది టీజర్ అంతా కూడా, సినిమా ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఒక్క మాటలంటే ఇంకా కుంభమేళమే సినిమా. సినిమా మొత్తం కుంభమేళం టైప్లోనే ఉంటుంది ఇంకా.